స్థానికంగా నెలకొన్న సమస్యలన్నింటికీ తాము పరిష్కారం చూపిస్తామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలోని నలభై రెండవ డివిజన్ రత్నంపేట వాంబేలోని తొంభై ఎనిమిది వాంబే గృహాలకు మంచినీటి సదుపాయం కల్పించడం జరిగిందని, ఆ కుళాయిలను ప్రారంభించి అందుకు సంబంధించిన నీటి పన్ను పత్రాలను లబ్ధిదారులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అందజేశారు. ఆయన మాట్లాడుతూ అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. విద్యుత్లో వోల్టేజ్ సమస్య పరిష్కారానికి ఇటీవల ట్రాన్స్ఫార్మర్స్ వేయించినట్లు తెలిపారు. ఈ ప్రాంతంలో చేయించాల్సిన పనులు చాలా ఉన్నాయని, వాటన్నింటినీ చేస్తామని అన్నారు. పనిచేసేవారు ఎవరు గుర్తుంచుకోవాలని స్థానిక ప్రజలను కోరారు. ఇక్కడి పార్టీ ప్రజలకు గతంలో తెలుగుదేశం పార్టీ అండగా ఉందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. డివిజన్ ఇన్ఛార్జ్ మల్లా వెంకట్రాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, బుడ్డిగ రాధ, కేవీ శ్రీనివాస్, సావిత్రి, వానపల్లి శ్రీనివాస్, కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
మీకు ఎంతోమంది హామీలు ఇచ్చారు, మాటలు చెప్పారు. కానీ మేము వచ్చిన ప్రతిసారి మీకు ఏదో ఒక పని చేసే వెళ్తా ఉన్నాం. ఆ చివరిన లైట్లు లేవంటే లైట్లు వేయించాం, చివరిన ట్రాన్స్ఫార్మర్ వాళ్ళు లేదు, మాట వస్తే మాకు కరెంట్ అటు ఇటుగా మారుతూ ఉంది, లైట్లు పోతున్నాయి, ఇళ్లల్లోని ఫ్యాన్లు పోతున్నాయి అంటుంటే మీకు ట్రాన్స్ఫార్మర్ అడిగారు, ట్రాన్స్ఫార్మర్ వేయించాం, రోడ్లు వేయించాం, డ్రైనేజ్లు వేయించాం. ఇంకా చేయవలసినవి ఉన్నాయి, అవన్నీ కూడా మీకు అతి దగ్గరలో చేస్తాం. మిమ్మల్ని కోరేది ఒకటే, అభిమానం ఉండొచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిమానం. ఎన్ని అభిమానాలు ఉన్నా మీకు పనిచేసే వారన్నది ఎవరన్నది మీరు గుర్తించాలి. ఈరోజు మీకు శాసనసభ్యుడిగా నేను పనిచేశాను, గతంలో శాసనసభ్యురాలుగా నా భవానీ నా భార్య పనిచేస్తున్నారు. అలాగే గతంలో అంతకుముందు కార్పొరేటర్గా మల్లారాజు గారి యొక్క సతీమణిగా చేస్తున్నారు. అంటే ఎప్పుడు కూడా మీకు తెలుగుదేశం పార్టీ సేవ చేస్తూ ఉంది. ఇప్పుడు కూటమి మీకు అన్ని విధాలుగా కూడా అండదండలు ఇస్తూ ఉంది. కాబట్టి మీకు పని చేస్తున్న వారు ఎవరన్నది గుర్తించి ఏదైతే తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమికి మద్దతు ఇవ్వండి, మాకు మరింత బలం ఇవ్వండి. తప్పకుండా మీరు అడిగే ప్రతి సమస్యని తీర్చే బాధ్యత మాదని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ సంక్షేమం అందిస్తూ ఉన్నాం, అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇక్కడ మీరందరూ కూడా ఎప్పటికప్పుడు మాకు అండదండలు ఇస్తూ ఉన్నారు, మా వెన్నంటే నడుస్తూ ఉన్నారు. అక్కడక్కడ ఎవరెవరో కొంతమంది అభిమానం ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా మీరు గట్టిగా చెప్పాలి. మన మున్సిపల్ కాలనీ వాంబేకి ఎవరు పని చేశారు, ఎవరు స్పందిస్తూ ఉన్నారు, అడిగిందల్లా ఎవరు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా మీరు కూడా చర్చించుకొని మాట్లాడుకోవాలని మరొక్కసారి మీ అందరికీ తెలియచేస్తూ, అధికారికంగా తొంభై ఎనిమిది సర్టిఫికేట్లు కూడా వచ్చేసినాయి.